అందరికీ నమస్కారము. నా పేరు అనుష, మాది కళ్యాణదుర్గం. నాది డిప్లొమా కంప్లీట్ అయింది. నేను ప్రస్తుతానికి హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాను. ఇక్కడ మార్కెట్ యార్డ్లో త్రీ మంత్స్ ఫ్రీగా కుట్టు మిషన్ నేర్పిస్తారని తెలిసింది. సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో మూడు నెలల పాటు మేము కోచింగ్ తీసుకుంటున్నాము.
సురేంద్రబాబు సార్ గారు మాకు మంచి ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మూడు నెలలు ఇక్కడ కుట్టు మిషన్ కోసము నేర్చుకునేకి వచ్చినాము. ఇక్కడ మేడంలంతా బాగా నేర్పిస్తున్నారు. ఎన్నో ఉపాధులు కల్పిస్తున్నారు. స్త్రీలకు మా కాళ్ళ మీద మేము నిలబడేందుకు ప్రోత్సహిస్తున్నారు. ధన్యవాదాలు సార్ మీకు.
స్త్రీలో వంటింటికే పరిమితం కాకుండా మాకు కూడా ఒక స్వతహాగా నేర్చుకొని ఉపాధి కల్పించుకొని ముందుకు మాకంటూ ఏదో ఒకటి గుర్తింపు ఉండాలనే దానికోసం ఇక్కడ చాలామంది వస్తున్నారు. దీనికంటూ ఏజ్ లిమిట్ కానీ ఏమీ కానీ లేదు. వివిధ రకాలుగా వచ్చి నేర్చుకోవడం జరుగుతుంది. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఈ మేమంతా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి నాకు టైలరింగ్ తెలీదు ఫస్ట్లో. ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో టైలరింగ్ కోర్స్ పెట్టారు త్రీ మంత్స్. అక్కడ శిక్షణ పొంది నేను ఇక్కడ మళ్ళీ టైలరింగ్ కోర్సు పెట్టారు అంటే ఇక్కడ వచ్చి నేను ఉపాధి పొందాను. ఇలాంటి ఉపాధిని మళ్ళీ మహిళలకి కల్పించాలని సురేంద్రబాబు సార్ని కోరుకుంటూ.